అనకాపల్లిలోని జీవీఎంసీ ఎనభై రెండో వార్డు పరిధిలో గాంధీనగరం, ఆళ్ల అప్పడు వారి వీధి, న్యూ బర్మా కాలనీ, అలాగే విజయరామరాజుపేట, బొట్టా వారి వీధి ప్రాంతాల్లో శుక్రవారం స్థానిక కార్పొరేటర్ మందపాటి సునీత పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా కార్పొరేటర్ మందపాటి సునీత మీడియాతో మాట్లాడుతూ, నేడు ఎనభై రెండు వార్డు పరిధిలో యాభై లక్షల రూపాయలు జీవీఎంసీ నిధులతో విజయరామరాజుపేట, గాంధీనగరం ప్రాంతాల్లో రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్ట్లు నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయడం జరిగిందన్నారు. ఇప్పటికే తన వార్డు పరిధిలో ఇరవై కోట్ల నిధులతో ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశానని తెలిపారు. అదేవిధంగా తనకు సహకరించిన స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణకి, మేయర్ పీలా శ్రీనివాసరావుకి, కమిషనర్ కేతన్ గార్గ్కి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షులు మందపాటి జానకిరామరాజు, నియోజకవర్గ యువజన విభాగం అధ్యక్షులు జాజుల రమేష్, పలకా సత్యనారాయణ, హాస్పిటల్ మాజీ డైరెక్టర్ శ్రీనివాసరావు, గైపూర్ రాజు, కోన ఉమా, ఉగ్గిన శ్రీను, అలాగే స్థానిక వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎనభై రెండవ వార్డు పరిధిలోని జీవీఎంసీ నిధులు యాభై లక్షలతో గాంధీనగర్ నగరంలోని ఆళ్ళ అప్పటిగారి వీధి, అలాగే ఇక్కడ కృష్ణ మందిరం దగ్గర బొట్టాగారి వీధి, విజయరామరాజుపేటలోని, అలాగే బర్మా కాలనీలో కూడా మనం డ్రైన్స్, రోడ్స్, అలాగే కర్వ కల్వర్ట్స్ కూడా మనం ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం చాలా ఆనందంగా ఉన్నది. అలాగే మన ఎనభై రెండు వార్డు పరిధిలోని మనం ఇరవై కోట్ల వరకు అభి అభివృద్ధి కార్యక్రమాలు చేసుకోవడం జరిగింది. అభివృద్ధిగాను సహకరించిన మాజీ మంత్రివర్యులు, స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారికి, అలాగే మేయర్ గారైన గౌరవనీయులు పీల శ్రీనివాసరావు గారికి, అలాగే జీవీఎంసీ కమిషనర్ గారు కేతన్ గార్గే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ స్థానికంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రముఖులు, నాయకులు, అలాగే మన గ్రామ కమిటీ పెద్దలు, అలాగే విజయరామరాజుపేట స్థానికులు సోదరులకు కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.